Hi shalom, this is Srikanth Nakirekanti from Jerusalem. నిన్న ఇజ్రాయెల్ ఇరాన్ దాడులు అనేవి చాలా తీవ్రంగా చేసుకున్నాయి. అటు ఇరాన్లోను ఇటు ఇజ్రాయెల్లోను చాలా పెద్ద నష్టమే జరిగినది. అయితే ఈ వార్ ఇంకను బిగినింగ్ స్టేజ్లోనే ఉన్నది, చాలా ఎర్లీ స్టేజ్లోనే ఉన్నది. సో నిన్న ఇరాన్ చేసినటువంటి దాడికి ఇజ్రాయెల్ చేసినటువంటి దాడికి నేను వ్యత్యాసాన్ని చెప్తాను. ఇజ్రాయెల్ ఇరాన్ పైన దాడి చేసింది. ఇందులో పూర్తిగా వాళ్ళకున్నటువంటి ఆటోమిక్ ఎనర్జీ కేంద్రాలపైన, అదేవిధంగా రెవల్యూషనరీ గార్డ్ బేస్ల పైన మాత్రమే ఇజ్రాయెల్ దాడులు జరిపింది. అదేవిధంగా వాళ్ళ ఆయిల్ రిఫైనరీస్ పైన దాడులు జరిపింది. అదేవిధంగా ఇరాన్ కూడా దాడులు జరిపింది. ఇరాన్ జరిపినటువంటి దాడులు పూర్తిగా సివిలియన్ ఏరియాస్, బిల్డింగ్స్, చిన్నపిల్లలు ఉండేటువంటి ప్రాంతాలు, చిన్నపిల్లలు ఆడుకునేటువంటి ప్రాంతాలు, వీటిని మాత్రమే టార్గెట్ చేస్తూ దాడులు చేసినది. మీరు కావాలంటే ఫొటోస్ చూడండి. బత్యాంలో దాడులు చేసినది, తెలవీవులో దాడులు చేసినది, హైఫాలో దాడులు చేసినది, గలీలీలో దాడులు చేసినది. ఒక్క నివాస స్థలాల పైన మాత్రమే ఇప్పటికీ ఒక వందకు పైగా ఇల్లులు పూర్తిగా డ్యామేజ్ అయిపోయినాయి. వందకు పైగా పూర్తిగా డ్యామేజ్ అయినాయి. తెలవీవు, బత్యాము, హైఫా ఈ ప్రాంతాలు చాలా భీకరమైనటువంటి దాడులు చేస్తున్నారు. హైపర్సోనిక్ బాంబులను కూడా ప్రజలు ఉండేటువంటి స్థలాలపైన, ఇళ్ల స్థలాలపైన దాడులు చేస్తున్నారు. ఇది war crime, international war crime. ఈరోజు ఇజ్రాయెల్ దాడులు చేసిన దానికి చాలా తేడా ఉన్నది, చాలా వ్యత్యాసం ఉన్నది. వీళ్ళు ఇప్పుడు దీని ఒక యుద్ధం అనే దానికంటే తీవ్రవాద దాడి అనడము మేలు. ఎందుకంటే ఎలాగైతే హమాస్ ఇళ్లపైన రాకెట్ వదిలేదు, ఎలాగైతే హుతీస్ కానీ లెబనాన్లో ఉన్నటువంటి ఆ హెజ్బుల్లా కానీ ఎలాగైతే ఇళ్లపైన దాడి చేసినదో సేమ్ అలాగనే వీళ్ళు కూడా ఇళ్లపైన, ప్రజలపైననే దాడులు చేస్తున్నారు. సో దీనికి ఇజ్రాయెల్ మాత్రం ఎట్టి పరిస్థితుల్లో సహించదు. ఇప్పటికి ఏడుగురు చనిపోయారు నిన్న రాత్రి మొత్తంలో. నిన్న జరిపినటువంటి దాడులు ఏడుగురు చనిపోయారు, అనేక మంది గాయపడ్డారు, హాస్పిటల్లో ఉన్నారు. స్వల్పంగా గాయపడిన వారు ఉన్నారు, తీవ్రంగా గాయపడిన వారు ఉన్నారు. మృతుల సంఖ్య ఒకవేళ పెరిగితే మాత్రము ఇజ్రాయెల్ ఇప్పటికీ ఊరుకోదు. ఈ ఇదంతా కూడా ఎవరికి ప్రమాదం అంటే అక్కడ ఉన్నటువంటి సుప్రీం లీడర్కి ప్రమాదం. ఇజ్రాయెల్ అతన్ని కూడా ఎలిమినేట్ చేసేటువంటి అవకాశాల కోసము వెతుకుతున్నది. డెఫినెట్గా ఇంతమందిని, ఏడుగురిని చంపారు నిన్న ఒక్కరోజు రాత్రి. ఇజ్రాయెల్ మాత్రం ఊరుకోదు. కానీ ఈ యొక్క వారు అంత ఈజీగా ఉంటుందని ఇజ్రాయెల్ ఏమీ దిగలేదు. ఎందుకంటే మాకు తెలుసు ఇరాన్కి క్యాపబిలిటీస్ ఉన్నాయి. ఇరాన్ దగ్గర హైపర్సోనిక్ బాంబులు ఉన్నాయి, మిసైల్స్ ఉన్నాయి. ఎందుకంటే ఇన్ని దేశాలకు సపోర్ట్ చేసినటువంటి ఇరాన్ దగ్గర ఉండకపోవడం అనేది డెఫినెట్గా ఉంటాయి. కాకపోతే వాళ్ళ మెయిన్ లీడర్షిప్ని ఇజ్రాయెల్ ఒక్కొక్కరిని ఏరువేసింది. అదేవిధంగా సుప్రీం లీడర్ మిగిలి ఉన్నాడు, అది కూడా ఎంతో దూరంలో లేదనుకుంటున్నాను అతన్ని తీసివేయడానికి కూడా.
కాకపోతే ఇజ్రాయెల్ నిజంగా ఈ యొక్క దాడులు ఎందుకు చేస్తున్నదంటే తమను తాము డిఫెండ్ చేసుకొని తమ దేశాన్ని రక్షించుకోవడానికి మాత్రమే ఈ యొక్క వార్లోకి దిగింది, వారు చేస్తున్నది. ఎందుకంటే వీళ్ళు చేస్తున్నటువంటి అణుబాంబులు ఒక వారం పది రోజుల్లో ఆ అణుబాంబు సిద్ధం అవడానికి వాళ్ళు అన్ని అంటే ప్రయత్నాలు చేస్తున్నారు. దాన్ని ఆపడానికి ఇజ్రాయెల్ చేస్తున్నది. సో ఇరాన్ పైన పూర్తి స్థాయిలో దాడి చేయడానికి అమెరికా కూడా సిద్ధంగా ఉన్నట్టు ఇప్పుడే ట్రంప్ ప్రకటించినాడు. ఎందుకంటే వాళ్ళను నెగోసియేషన్ టేబుల్ పైకి రమ్మని అడుగుతున్నారు, కానీ రావట్లేదు. కాబట్టి ట్రంప్ కూడా దానికి సంబంధించినటువంటి ట్వీట్ కూడా చేసినాడు. చూడాలి, ఇంతవరకు అమెరికా సహాయం ఎవరి సహాయం లేకుండానే ఇజ్రాయెల్ ఈ యొక్క వార్లోనికి దిగింది, వార్ చేస్తున్నది. సో ఏదేమైనా కానీ ఒక రాబోయే ఒక వారం మాత్రము చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది. ఇక్కడ కూడా ప్రాణ నష్టం జరుగుతుండొచ్చు. అంటే ఎందుకంటే వాళ్ళు ఒక సివిలియన్ బిల్డింగ్స్ పైననే టార్గెట్ చేస్తున్నారు. కానీ ఏదైనా కానీ ఇజ్రాయెల్ వాళ్ళ యొక్క టార్గెట్ని రీచ్ అయిన అంతవరకు ఇరాన్ని మాత్రం వదలదు. మీ అందరూ కూడా ఇజ్రాయెల్ గురించి ప్రార్థన చేస్తుండండి. Thank you so much for watching.